అందరికీ నమస్కారం. Welcome to 77 media. Rowdy sheeter శ్రీకాంత్కు పెరోల్ bail ఇవ్వడంపై పలు సంచలన అంశాలు బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కటిగా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. చాలామందిపై ఆరోపణలు కూడా వస్తున్నాయి. శ్రీకాంత్ అనే రౌడీ షీటరు ఒక హత్య కేసులో జీవిత ఖైదీగా జైల్లో ఉన్నాడు. కానీ ఆయన్ను ఇప్పుడు బయటకు తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. గతంలో శ్రీకాంత్ అనే రౌడీ షీటర్ని అడ్డు పెట్టుకొని కొంతమంది నాయకులు దందాలు, సెటిల్మెంట్లు, అక్రమాలు, అలాగే పలు అక్రమాలకు పాల్పడ్డారు అనేది రాజకీయ నాయకుల్లో ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడు శ్రీకాంత్ అనే రౌడీ షీటర్ జైల్లో ఉన్నాడు కదా, అర్ధాంతరంగా ఇప్పుడు అతన్ని పెరోల్ బెయిల్ మీద బయటకు తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పేదేంటి, శ్రీకాంత్ను బయటికి పిలిపించి నాయకులు దందాలు చేయడానికి ప్రయత్నాలు చేశారు, అది తిప్పికొట్టింది. రౌడీ షీటర్ శ్రీకాంత్ ఆసుపత్రిలో తన ప్రియురాలతో సన్నిహితంగా ఉన్న వీడియోలు బయటకు వచ్చిన తర్వాతనే ఇదంతా చర్చగా మారింది. అదే శ్రీకాంత్ బయటకు వచ్చినప్పుడు ఇలాంటి వాటికి దూరంగా ఉండి ఉంటే ఆయన గురించి పెద్దగా తెలుసుండేది కాదు. అయితే ఇక్కడ పెరోల్ బెయిల్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ప్రయత్నాలు చేశారు. వాళ్ళే అతన్ని బయటకు తీసుకురావడానికి మంత్రి శాఖపై ఒత్తిడి తెచ్చారు అనేది ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్తున్న మాట. ఇక్కడ నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను రౌడీ షీటర్ శ్రీకాంత్కు పెరోల్ బెయిల్ ఇవ్వడానికి నేను సిఫారసు చేశాను, నాతో పాటు ఇంకొక ఎమ్మెల్యే కూడా సిఫారసు చేశారు. అయితే మేము చెప్పినా అక్కడ అధికారులు ఒప్పుకోలేదు, తిరస్కరించారు అని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆయన చెప్పేది ఏంటో ఆయనకైనా అర్థమవుతుందా అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. ఒక ఎమ్మెల్యేగా మీరున్నారు, అతను రౌడీ షీటర్ అని తెలుసు, అలాంటి వానికి పెరోల్ బెయిల్ కావాలని ఎలా సిఫారసు చేస్తారు అంటే, అతన్ని బయటికి తీసుకొచ్చి నెల్లూరులో దందాలు, దౌర్జన్యాలు, దాడులు, అక్రమాలు చేయడానికి శ్రీధర్ రెడ్డి ప్రయత్నించాడు అనేది వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. రౌడీ షీటర్ అని తెలిసి కూడా పెరోల్ బెయిల్ కోసం ఎందుకు సిఫారసు చేశారు ఎమ్మెల్యేలు అనేది తెలియాల్సింది. అది ఒకటైతే, అతనికి పెరోల్ బెయిల్ రావడానికి మంత్రి శాఖ కూడా సహకరించింది అనేది జరుగుతున్న చర్చ. ఇప్పుడు ఈ అంశం ప్రభుత్వంలో కూడా తీవ్ర నష్టం కలిగించే అంశంగా ఉంది. ఇక్కడ శ్రీకాంత్ అనే రౌడీ షీటర్ పెరోల్ బెయిల్ మీద బయటికి రావడానికి దాదాపు 2 కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేది ఇప్పుడు బయటకు వచ్చిన సంచలన అంశం. దీనిపైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనే ఉంటుంది. జైల్లో జీవిత ఖైదీగా ఉన్న అతన్ని అంత డబ్బులు పెట్టి నాయకులు ఎందుకు బయటికి తీసుకురావాలనుకున్నారు అనేది తెలియాల్సింది. మొత్తానికైతే శ్రీకాంత్ పెరోల్ బెయిల్ అంశం మాత్రం రాజకీయ నాయకుల్లో హాట్ టాపిక్గా మారింది. ఇది ప్రభుత్వానికి నష్టం కలిగించే అంశంగా కూడా మారింది. కాకపోతే ఇప్పుడు పెరోల్ బెయిల్ మీద శ్రీకాంత్ను బయటికి తీసుకొచ్చి తర్వాత శ్రీకాంత్ను సత్ప్రవర్తన కింద సంక్రాంతి సమయంలో అధికార పార్టీ నాయకులు బయటికి తీసుకురావాలని అనుకున్నారు. అయితే శ్రీకాంత్ విషయం, పెరోల్ బెయిల్ విషయం ఇదంతా బయటకు వచ్చేసరికి నాయకులందరూ సద్దుమణిగారు. లేకుంటే అతన్ని శాశ్వతంగా బయటికి తీసుకురావడానికి, అంటే జైల్లో ఖైదీలు ఉన్నప్పుడు వాళ్ళు సత్ప్రవర్తనతో ఉంటారు, అలాంటి వారిని బయటికి తీసుకొస్తారనమాట. అలా శ్రీకాంత్ను బయటికి తీసుకురావాలని అధికార పార్టీ ఎమ్మెల్యేలు ప్రయత్నాలు చేశారు. అది బెడిసి కొట్టింది. మొత్తానికైతే ఈ అంశం ప్రభుత్వానికి నష్టం కలిగించింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా నష్టం కలిగించబోతుంది. ఎందుకంటే పెరోల్ బెయిల్ మంజూరు చేయడానికి ఎవరు సిఫారసు చేశారనేది తెలియాల్సి ఉంది. శ్రీకాంత్ రౌడీ షీటర్ కాబట్టి ఇంత తతంగం జరుగుతుంది, రాజకీయ నాయకుల్లో ఇంత చర్చ జరుగుతుంది, లేదంటే అంత చర్చ జరిగి ఉండేది కాదు. మొత్తానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ అంశాన్ని మాత్రం ఇప్పట్లో వదిలేటట్లేరు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, ఎందుకు పెరోల్ బెయిల్ ఇచ్చారు, అతన్ని బయటికి తీసుకొచ్చి ఏం చేయాలనుకున్నారు అనేది అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇతని విషయంలో ఒక్కొక్క అంశం ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని అంశాలు బయటకు వస్తాయో వేచి చూడాలి.